హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసి నేను కొన్ని విషయాలు అయితే చెప్పబోతున్నాను. ఏంటనంటే ఈ పుంజిని ట్రాన్స్పోర్ట్ అయితే పెట్టబోతున్నానండి ఈరోజు. సో దీన్ని ఎంతకి ఇచ్చాను, ఏంటి విషయం, ఎక్కడికి ఇచ్చాను అనేది నేను ఈరోజు అయితే చెప్తాను. అలాగే మన పిల్లల్లో కొన్ని చేంజెస్ అయితే జరిగినాయి, సో అవి కూడా చెప్తానండి. సో వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే ఈ కోడిపుంజిని నెల్లూరు బ్రదర్ అయితే తీసుకున్నారండి. మనం పెట్టిన రెండో రోజునే తీసుకున్నారు, అంటే నైట్ పెట్టాను, మార్నింగ్ తీసుకున్నారనమాట దీన్ని. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనకి ట్రాన్స్పోర్ట్ పెట్టడానికి అయితే కుదరలేదు కొన్ని పనుల వల్ల. సో ఈ రోజు అయితే ట్రాన్స్పోర్ట్ పెట్టడానికి అయితే సిద్ధమైపోయామన్నమాట. సో దీనికైతే స్పెషల్గా బ్యాగ్ అయితే తీసుకోమని బ్రదర్ అయితే స్పెషల్గా మనీ అయితే పంపించారు. సో బ్యాగ్ అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకి అరౌండ్ మనకి మా ఏరియాలో అయితే మాత్రం 450 రూపాయలు అయితే పడింది. మీ ఏరియాలో ఎంత ఉంటుందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. దీన్ని వచ్చేసి 6,500కి అయితే ఇచ్చేసానండి. నేను చెప్పాను కదా తక్కువగా అయితే ఇస్తానని చెప్పి, అది మంచి తప్పని గల కోడిపుంజు అనమాట. సో 6,500 అంటే బాగా తక్కువ అనమాట. సో ఇచ్చేసాను. ఈరోజు అయితే ట్రాన్స్పోర్ట్ పెట్టేయాలి. ఇక మనం ఒరుగులను చూసుకున్నట్లయితే రెండు ఒరుగులను అయితే గోబలోకి వేసాం కదా. ఇప్పుడు డ్రెస్సింగ్ని కూడా దాని పక్కనే ఒక గోబ అయితే సెట్ చేసి ఆ ఇరుకులోనే మొత్తం దాన్ని కూడా సెట్ చేశానండి. ఆ గోబ ఎలా ఖాళీ అయింది అనుకుంటున్నారా? ఇప్పుడైతే చూడండి. ఇప్పుడు మీకు చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. ఒకవేళ అర్థం అవ్వకపోతే ఖచ్చితంగా చూడండి ఎందుకు ఈ గోబ ఎలా ఖాళీ అయింది ఏంటనేది. ఇంకోటి విషయం ఏంటంటే దీంట్లో చూడండి ఎంత చిరాకు చేస్తుందో ఈ పెట్ట. మన తెల్ల పెట్టకు పెడితే ఎంత చిరాకు అయితే అవ్వదండి, దానికి కంచంలోకి వెళ్దాం. పిల్లలు ఎలాగున్నా ఇదే ముందెళ్ళి తొక్కేస్తుంది అనమాట, చిరాకు చిరాకు చేసేస్తుంది. సో ఈరోజు వచ్చేసి ఏం చేస్తున్నానంటే ఈ పిల్లల్ని సీతవ పిల్లలతో కలిపేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనకు అసలైన టాస్క్ ఏంటంటే అది కలుపుకుంటుందా లేకపోతే ఇవి ఉంటాయా ఉండవా అనేది అనమాట. ఇవి చాలా యాక్టివ్గా ఉన్నాయండి, ఫస్ట్లో ఉన్నంత నీరసంగా అయితే లేవు, చాలా అంటే యాక్టివ్గా ఉన్నాయి. ఫస్ట్లో కొంచెం డల్గా ఉండేవి, తర్వాత బాగా యాక్టివ్గా అయినాయి. ఈరోజు ఐదో రోజు అనమాట. వీటికి అలాగే వాటికి కూడా ఈ రోజు అయితే లసోట అయితే వేసేస్తాను. రేపు పొద్దున వీడియోలో ఖచ్చితంగా మీకు చూపిస్తానండి. సో మొత్తం అన్నిటిని ఒక బకెట్, చిన్న బకెట్ డబ్బా టైపు తీసుకుని దాన్ని సపరేట్గా తీసుకెళ్ళి, అంటే ఇంకా ఎర్రపెట్టనైతే వదలలేదు, వదలకుండానే పిల్లల్ని ఓన్లీ పిల్లల్ని పట్టుకుని తీసుకుని వెళ్ళి దాంట్లో అయితే కలిపేశాను. సో చూడండి ఏం జరుగుతుందో. వదిలిన తర్వాత చాలాసేపటికి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అది ఖచ్చితంగా పొడి చేస్తుందని అనుకున్నాను. అంటే ఎంత ఎంత మంచి పెట్టైనా కొత్త పిల్లల్ని చూసినప్పుడు పొడుస్తుంది కదా, సో అలాగే అనుకున్నాను. కానీ ఇదైతే అస్సలు పడవలేదండి. మీరు చూస్తున్నారు కదా, కలిపి వేసిన వెంటనే కలిపేసుకుంది అనమాట. కనీసం ఒక్క పిల్లని కూడా పొడవలేదు, అది అన్నీ కూడా బాగానే కలిపి తిరిగేస్తున్నాయి. కానీ ఇప్పుడే కాబట్టి వదిలాం. బయట నుంచి ఏమో ఎర్రపెట్ట అరుస్తుంది, ఈ లాన్ నుంచి ప్రత్యేకంగా ఆ పిల్లలే ఎక్కువ శాతం అరుస్తున్నాయి అనమాట. తర్వాత కొంచెం ఫీడ్ అయితే వేసాను. ఫీడ్ వేసిన తర్వాత కూడా మన ఈ తెల్లపెట్ట పిల్లలే తిన్నాయి, కానీ మన ఎర్రపెట్ట పిల్లలు అనేది తినలేదు, సెపరేట్గా ఉండి అలా అరుస్తూనే ఉన్నాయి అవి. ఎందుకంటే కన్న తల్లిగా నుంచి తీసేసి మనం పెంచి తల్లిగాడికి ఇచ్చాం కాబట్టి సో ఈ కాడ నుంచి ఖచ్చితంగా మనకి ఇది తెల్లపెట్ట చూసుకోవాలి. ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే, ఇవన్నీ ఒక పక్కన పెడితే ఈరోజు మార్నింగ్ వచ్చేసి మన ఈ తెల్లపెట్ట పిల్లల్లో ఒక పిల్ల అయితే మనం కోల్పోయామన్నమాట. ఇది తెల్లపిల్ల ఇది. సో ఇది ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది తెలియదండి. మార్నింగ్ చూసేటప్పటికి ఇది అయితే ఇలాగ పడిపోయి ఉన్నది. సో ఏమన్నా తొక్కేసిందా లేకపోతే ఏంటనేది కూడా మనకు తెలియదు. కనుమ పిల్లలన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. సో చూద్దామండి ఏమైందో ఏం జరిగింది అనేది తొందరలో తెలుసుకుందాం. సో వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.